హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన జగనన్న విద్యా దీవెన, ysr cheyutha పథకం, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మూడు పథకాలకి సంబంధించిన పేమెంట్ తో పాటు మిగిలిన పథకాలకి సంబంధించిన పేమెంట్ కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన ఎన్నికల కోడ్ కారణంగా ప్రస్తుతం ఈ యొక్క పేమెంట్ అనేది ఆగిపోయినట్లు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం తెలియజేయగా, తాజాగా ఈ యొక్క పథకాలకి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ ను త్వరలో విడుదల చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పథకాలకు సంబంధించిన ఏ తేదీన పేమెంట్ అనేది రావడం జరుగుతుంది, అలాగే ఎవరికైతే ఈ మధ్య కాలంలో విడుదల చేసినా కూడా ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో వారందరికీ సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంకా viral vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ బటన్ ని తప్పనిసరిగా ప్రెస్ చేయండి. మనకు ముందుగా విడుదల చేసిన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయానికి కనుక వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది విడతల వారీగా విడుదల చేస్తూ ఉండగా, ప్రతి 4 నెలలకి విడుదల చేసే ఈ యొక్క పేమెంట్ లో భాగంగా వీరికి సంబంధించిన పేమెంట్ అనేది గత నెలలో విడుదల చేయగా, ఈ యొక్క పథకానికి సంబంధించి కొంతమంది విద్యార్థులకు పేమెంట్ రాగా మరికొంతమందికి సంబంధించిన పేమెంట్ అయితే ఇంకా అయితే పడలేదు. ఇందులో మరొక పథకం కనుక చూసుకున్నట్లయితే, అత్యధిక మహిళలున్న పథకం కనుక చూసుకున్నట్లయితే ysr cheyutha పథకం. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అనేది విడుదల చేస్తూ ఉండగా, ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా గత నెలలో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది కొంతమందికి రాగా మరికొంతమందికి వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ వెళ్ళలేదని ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చాలా మందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోవడం, మరికొంతమందికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇన్యాక్టివ్ అనేది కావడం, అలాగే మరికొంతమందికి సంబంధించిన వివిధ కారణాల వల్ల వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్ళలేదని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే గుర్తించడం జరిగింది. అలాగే మనకు విడుదల చేసిన పథకాల్లో చివరి పథకం కనుక చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం పథకం. రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు అనేది విడుదల చేస్తూ ఉండగా, చివరి విడతగా 15,000 రూపాయలు అనేది గత నెలలో అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి కూడా ఎవరికి ఇంకా పేమెంట్ అనేది రాలేదు. వీటన్నిటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏమిటంటే, గతంలో ఎలక్షన్ కోడ్ అనేది వస్తుందనే ఉద్దేశంతో వీటన్నిటికి సంబంధించిన పేమెంట్ అనేది ముందుగానే ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కారని, వీరికి సంబంధించి ఆ టైంకి కొంతమందికి మాత్రమే పేమెంట్ విడుదల చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఆ సమయంలో ప్రభుత్వం వద్ద అమౌంట్ అనేది లేని కారణంగా కొంతమందికి మాత్రమే పేమెంట్ అనేది విడుదల చేసినట్లు ఒక అప్డేట్ అయితే రాగా, ప్రస్తుతం తాజాగా ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఏప్రిల్ నెలలో దాదాపుగా 13,000 కోట్ల రూపాయలు రుణాన్ని సేకరించబోతున్నట్లు, ఈ యొక్క 13,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పేమెంట్ ద్వారా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ పథకాలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతాలతో పాటు వివిధ కార్యక్రమాలకు ఈ యొక్క అమౌంట్ ను ఉపయోగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎటువంటి ప్రభుత్వ పథకాలు అనేది ప్రారంభించకూడదు కాబట్టి ఆల్రెడీ ఎన్నికల కోడ్ అనేది రావడానికన్నా ముందుగానే ఏపీ ప్రభుత్వం ముందుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన బటన్ అయితే నొక్కడం జరిగింది. అయితే ఆ సమయంలో ముందుగానే అంటే ఎన్నికల కోడ్ రావడానికన్నా ముందుగానే ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేశారు కాబట్టి ప్రస్తుతం ఎన్నికల కమిషనర్ కలిసి వీరికి సంబంధించిన ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ వేసేదానికి అనుమతి పొందబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి విడుదల చేసిన ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి అత్యధికంగా మహిళలకు సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకపోయినట్లయితే మహిళల నుంచి అధిక మొత్తంలో వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో ఎన్నికల కమిషనర్ కలిసి వీరికి సంబంధించిన పేమెంట్ వేసుకునే విధంగా దీనికి సంబంధించిన రిక్వెస్ట్ అనేది చేయబోతున్నట్లు, వీరి నుంచి అనుమతులు అనేది వచ్చిన వెంటనే దాదాపుగా 13,000 కోట్ల రూపాయలకి సంబంధించిన యొక్క పేమెంట్ అనేది పూర్తిగా వీరికి సంబంధించిన లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించి ఏ తేదీన పేమెంట్ అనేది వేస్తారనే దానికి సంబంధించి నేను చివరిలో అయితే చెప్తాను. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క ఏప్రిల్ మొదటి వారంలోనే దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రుణాలు అయితే పొందడం జరిగింది. అంటే మనకు మార్చి నెల చివరాఖరులో అంటే 28వ తేదీన వేలంలో పాల్గొనగా వీరికి సంబంధించిన పేమెంట్ అనేది అనుమతులు అనేది వచ్చిన తర్వాత ఏప్రిల్ నెల అయితే రావడం జరిగింది. అప్పటికే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది దాదాపుగా 3 రోజుల పాటు లేట్ అనేది జరగడం జరిగింది. ఈ లోపల వీరికి సంబంధించిన దాదాపుగా చాలా వరకు పెన్షన్లకు సంబంధించిన అధిక మొత్తంలో వ్యతిరేకత అయితే రావడం జరిగింది. అప్పటికే ఏపీ ప్రభుత్వం వద్ద ఖజానాలో పేమెంట్ అనేది లేని కారణంగా పెన్షన్ల పంపిణీ అనేది 3వ తేదీ మధ్యాహ్నం నుంచి అయితే జరగడం జరిగింది. అయితే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో దాదాపుగా మొదటి వారంలోనే 4,000 కోట్ల రూపాయలు అనేది 4,000 కోట్ల రూపాయలు రుణాలు తీసుకోగా మరొక 9,000 కోట్ల రూపాయలకి సంబంధించి అప్పులు అనేది తీసుకునేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం రావడం జరిగింది. దాదాపుగా అన్ని పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. మే 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ లోపలనే ఈ యొక్క రుణాలను తీసుకుని లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఏ తేదీలో ఈ యొక్క రుణాలు అనేది తీసుకోవడం జరుగుతుంది అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏప్రిల్ 16వ తేదీన ఒకసారి, అలాగే ఏప్రిల్ 30 తేదీలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించే వేలంలో పాల్గొని మరొక 9,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకునేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు, వీటన్నిటికి సంబంధించి అనుమతి అనేది వచ్చిన వెంటనే మే నెల మొదటి వారంలో వీటన్నిటికి సంబంధించిన పేమెంట్ అనేది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఖజానాకైతే రావడం జరుగుతుంది. ఆ వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి యొక్క పేమెంట్ అనేది విడుదల చేసిపోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపుగా ఈ యొక్క 13,000 కోట్ల రూపాయలు అనేది వచ్చిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి ysr cheyutha కావచ్చు, అలాగే లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వసతి దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్, అలాగే మనకు చేయూత పథకానికి సంబంధించిన అత్యధిక మొత్తంలో 18,700 రూపాయలు అనేది రావడానికి కాబట్టి వారందరికీ సంబంధించిన పేమెంట్ తో పాటు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేయబోతున్నట్లు, అలాగే మనకు గతంలోనే షెడ్యూల్ ఇచ్చిన దాని కనుక చూసుకున్నట్లయితే జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే హాస్టల్లోనే చదువుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ కూడా ఇచ్చే అవకాశం అనేది దాదాపుగా కొంతమేర ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే చేయూత పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా సరే బ్యాంకుకి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే లింక్ అనేది చేసుకోవాలని, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా చాలా మందికి సంబంధించిన చివరిలో పేమెంట్ అనేది వేసినా కూడా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఖజానాకు రివర్స్ అనేది వచ్చినట్లు వారికి సంబంధించి ముఖ్యంగా ఆధార్ నంబర్లు ఇన్యాక్టివ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇన్యాక్టివ్ లో ఉన్న ఖాతాలతో పాటు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది చేసుకోలేదో వారందరికీ సంబంధించి వెంటనే ఈ ప్రాసెస్ అనేది చేసుకున్నట్లయితే ఈ నెలలో బ్యాంకుల ద్వారా రుణాలు అనేది పొందిన వెంటనే మే మొదటి వారంలో లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బటన్ అనేది ముందుగానే నొక్కారు కాబట్టి, అంటే ఎన్నికల కోడ్ అనేది రావడానికన్నా ముందుగానే వీరికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల అనేది చేశారు కాబట్టి ఎన్నికల కమిషనర్ ను కాంటాక్ట్ అనేది అయిన తర్వాత దీనికి సంబంధించి కొంత ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ లో భాగంగా లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసుకోవచ్చు అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం తప్పనిసరిగా వీరందరికీ సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఎన్నికల కమిషనర్ కుదరదు, దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయడానికి ఎట్టి పరిస్థితులను ఒప్పుకోకపోయినట్లయితే మాత్రం ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి మీకు ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ అనేది రాదు. తప్పనిసరిగా మీకు సంబంధించి స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క స్టేటస్ లో వివిధ కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించి ఎవరికైనా సరే ysr cheyutha పథకానికి సంబంధించి పేమెంట్ పడినట్లయితే డిస్క్రిప్షన్ లో తప్పనిసరిగా మీకు సంబంధించిన డిస్టిక్ అలాగే మండలం లేదా మీకు సంబంధించి పేమెంట్ అనేది పడిందా లేదా అనేది ఈ వీడియో కింద కామెంట్ అనేది మీరు తప్పనిసరిగా అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.